ఓం శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం సచ్చిదానందరూపాయ కృష్ణాయ క్లిష్టహారిణే నమో వేదాంత వేద్యాయ గురవే బుద్ధి సాక్షిణే. ఓం సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసిరుహేక్షణం సహారవక్షస్థల కౌస్తుభశ్రియం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. శ్రీ మహాభాగవతము సప్తమ స్కందము. సమస్తానికి ఆధారభూతుడైన వాడు, బ్రహ్మాదులకు కూడా దుర్లభమైన వాడు, పరబ్రహ్మ అయిన విష్ణువు నీ రాజసూయ యాగంలో నీ చేత పూజింపబడ్డాడు. మానవాకారంతో మీ ఇంటిలోనే నివసిస్తూ ఉన్నాడు. అతనిని మీరు సేవిస్తూ ఉన్నారు. అతడు మీకు స్నేహితుడు అయ్యాడు. కార్యనిర్వాహకుడుగా ఉన్నాడు. మనస్సుకు ఇష్టమైన వాడుగా ఉన్నాడు. మీకు బాంధవుడయ్యాడు. మంత్రిగా సలహాలను ఇచ్చాడు. సుఖాలను కలిగించాడు. ఓ ధాత్రీశ్వర, నీ గొప్పదనం చాలా అద్భుతంగా ఉంది అని ఈ రీతిగా నారదుడు చెప్పగా విన్నటువంటి ధర్మరాజు ప్రేమతో వివసుడయ్యాడు. వాసుదేవుని పూజించాడు. వాసుదేవుడు ధర్మరాజు ఇద్దరూ కలిసి నారదుని పూజించారు. నారదుడు దేవమార్గాన వెళ్ళిపోయాడు. అతడు శుకయోగి పరీక్షిత్తునకు చెప్పాడని సూతుడు శౌనకాది మునులకు తెలియజేశాడు. రాజీవ సదృశలోచన రాజీవ భవాదిదేవ రాజ వినుత విభ్రాజిత కీర్తిలతావృత రాజీవ భవాండ భాండ రఘుకుల తిలక. పద్మముల వంటి కన్నులు గలవాడవు. బ్రహ్మాది దేవతలందరూ కొనియాడుతూ ఉండగా బ్రహ్మాండ భాండమంతటా వ్యాపించిన కీర్తిలతలు వెలుగొందే రఘుకుల తిలక ఓ శ్రీరామచంద్ర. ధరణి దుహితృరంతా ధర్మ మార్గానుగంత నిరుపమనయవంత నిర్జరారాతిహంత గురుబుధ సుఖకర్త కుంభిని చక్రవర్త సురభయ పరిహర్త సూరిచేతో విహర్త. భూమిపుత్రి అయిన సీతతో రమించువాడవు, ధర్మ మార్గాన్ని అనుసరించేవాడవు, సాటిలేని నీతిని ఇష్టపడేవాడవు, రక్కసి మూకలను సంహరించిన వాడవు, పెద్దలకు పండితులకు సుఖాన్ని చేకూర్చేవాడవు. ఓ భూపతి, దేవతల యొక్క భయాలను పోగొట్టువాడవు, పండితుల మనసులలో విహరించువాడవు ఓ శ్రీరామచంద్ర.
ఇది శ్రీ పరమేశ్వరుని కరుణ వల్ల లభించిన విచిత్రమైన కవిత్వం కలిగిన వాడు, కేసనమంత్రి పుత్రుడు, సహజ పండితుడు అయిన పోతనామాత్యుని చేత రచింపబడిన శ్రీ మహాభాగవతము అనే మహాపురాణంలో ధర్మరాజుకు నారదుడు హిరణ్యాక్ష హిరణ్యకశిపుల పూర్వ వృత్తాంతాన్ని తెలియజేయడం, హిరణ్యకశిపునకు దితికి మధ్య జరిగిన సంవాదము, సుయజ్ఞోపాఖ్యానము, యముని సల్లాపము, బ్రహ్మ ఇచ్చిన వరం చేత గర్వించిన హిరణ్యకశిపుని చరిత్ర, ప్రహ్లాద విద్యాభ్యాస కథ, ప్రహ్లాద హిరణ్యకశిపుల సంవాదము, ప్రహ్లాదుని మాట చెల్లించడానికి హరి నరసింహ రూపంలో ఆవిర్భవించి హిరణ్యకశిపుని సంహరించి ప్రహ్లాదునకు అభయాన్ని ఇచ్చి దేవతలందరూ ప్రహ్లాదుడు స్తుతిస్తూ ఉండగా అంతర్ధానం చెందడం, త్రిపురాసుర వృత్తాంతము, ఈశ్వరుడు త్రిపురాలను దహించడము, వర్ణాశ్రమ ధర్మ వివరణ, ప్రహ్లాదుడు అజగరలు యొక్క సంవాదము, స్వధర్మాన్ని అనుష్ఠించే గృహస్థులు ముక్తులయ్యే మార్గాన్ని నారదుడు ధర్మరాజునికి తెలియజేయడం, నారదుని పూర్వజన్మ వృత్తాంతము అనే కథలు కలిగిన ఏడవ స్కందము అంటే సప్తమ స్కందము సమాప్తము. ఓం శ్రీ కృష్ణాయ నమః. శ్రీమదాంధ్ర మహాభాగవతము అష్టమ స్కందము. శ్రీమన్నామపయోదశ్యామధరా బృల్లరామ జగదభిరామ రామ జనకామ మహోద్ధామ గుణస్తోమధామ దశరథ రామ. శోభాకరమైన పేరు కలిగిన మేఘముల వంటి వాడవు ఓ రాజశ్రేష్ఠ జగదభిరామ, స్త్రీలకు మన్మధుని వంటి వాడవు, మిక్కిలి గొప్పవాడవు, సద్గుణాలకు నిలయమైన వాడవు, దశరథ సుతుడువైన రామ, మహనీయమైన గుణాలతో గొప్పవారైన ఆ ముని పొంగవులతో సమస్త పురాణాలను వివరించి చెప్పగల సూతుడు ఇలా అంటూ ఉన్నాడు. ఆ రీతిగా ప్రాయోపవేశానికి కూర్చున్న పరీక్షిత్తు మహారాజు శుకయోగీశ్వరుని చూచి ఇలా అడుగుతూ ఉన్నాడు. వినబడియను స్వాయంభువమను వంశము వర్ణ ధర్మ మర్యాదలతో మనుజుల ధనుజుల వేల్పుల జననంబుల స్రష్టలెల్ల జనియించుటయున్. స్వయంభువ మనువు వంశం గురించి, అప్పటి వర్ణ ధర్మాల పద్ధతులను గురించి, మనుష్యులు, రాక్షసులు, దేవతలు, ప్రజాపతులు అందరూ జన్మించడం గురించి విన్నాను.
ఏ మనుకాలమందు హరీశ్వరుడిటే ఈశ్వరుడేటికి సంభవించే నేమేమియొనర్చె నమ్మనువులేరతడే క్రియజేయుచున్నవాడేమి నటించు మీద గతమెయ్యది సజ్జనులైన వారు మున్నేమని చెప్పుచుందురు మునీశ్వర నాకెరింగింపవేదయన్. ఓ మునీశ్వర, ప్రభువైన శ్రీహరి ఏ మనువు కాలంలో ఎందుకు పుట్టాడు? పుట్టి ఏమి చేశాడు? ఆ మనువులు ఎవరు? ఆ హరి ఇప్పుడు ఏ రీతిగా ఉన్నాడు? ఏం చేస్తున్నాడు? ఇకపై ఏమి చేస్తాడు? గతంలో ఏమిటి? సజ్జనులు పూర్వం ఏమని చెప్పుకునేవారో దయచేసి నాకు అదంతా తెలియజేయవలసినది అని పరీక్షిత్ మహారాజు ప్రార్థించాడు. అలా అడగగా శుకుడు ఇలా చెప్పసాగుతూ ఉన్నాడు. శుకమునీశ్వరుడు, ఈ కల్పంబున మనువులు ప్రాకటముగ నార్వురైరి పదునలువురలో లోకముల జనుల పుట్టువులా కదితములయ్య వరుసనఖిలములు నృపా. రాజా, ఈ కల్పంలో 14 మంది మనువులలో 6గురు ఇప్పటి వరకు ప్రకటమయ్యారు. నీకు లోకాలలోని జనుల పుట్టుకలను సమస్తం చెప్పాను. మొదట మనువైన స్వయంభువునికి ఆకూతి, దేవహూతి అనే ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. వారికి వరుసగా కపిలుడు, యజ్ఞుడు అనే పేర్లతో లోకాలకు ధర్మము, జ్ఞానము బోధించడం కోసము శ్రీహరి కొడుకులుగా పుట్టాడు. అందులో కపిలుని చరిత్రము పూర్వమే నీకు తెలియజేసి ఉన్నాను. ఇక యజ్ఞుని పాత్ర చరిత్రను గురించి నేను చెప్తాను విను. శతరూపాపతి కామభోగ విరతిన్ సంత్యక్త భారుడై సంత్యక్త భూభారుడై సతియుందానును గానకేగి శతవర్షంబుల్ సునందానదిన్ ప్రవ్రతి అయ్యేక పదస్థుడై నియతుడై వాచం యమస్ఫూర్తితో గత దోషుండు తపంబు చేసే భువన ఖ్యాతంబుగా భూవరా. ఓ రాజా, శతరూపావతి అయిన స్వయంభవ మనువు శతరూపావతి అయిన స్వయంభువ మనువు కామభోగాలు మానివేసి భూభారాన్ని విడిచాడు. భార్యతో కలిసి అడవికి వెళ్ళిపోయాడు. సునందా నదీ తీరంలో నిష్ఠతో ఒంటికాలు మీద నిలిచి ఉన్నాడు. నియమంగా మౌనాన్ని పాటిస్తూ ఉన్నాడు. పాపాలు తొలగిపోగా అతడు విశ్వవిఖ్యాతంగా తపస్సు చేస్తూ ఉన్నాడు. ఇలా తపస్సు చేస్తూ ఆ స్వయంభువ మనువు తన మనస్సులో భగవంతుని గూర్చి ఇలా ధ్యానించాడు.
సృష్టి చేనెవ్వడు చేతనబడకుండు సృష్టి ఎవ్వని చేత చే జనించు జగములు నిద్రించు జగములు నిద్రింప జాగరూకత నొంది ఎవ్వడు బ్రహ్మాండ మెరుగుచుండు. నాత్మకాధారంబునఖిలంబునెవ్వడే నెవ్వని నిజధనం బింతవట్టు బొడగాన రాకుండ బొడగను నెవ్వడే నెవ్వని దృష్టికి నెదురులేడు. జనన వృద్ధి విలయ సంగతి జందక ఎవ్వడెడపకుండ నెల్ల ఎడలా ధన మహత్వ సంజ్ఞతత్వమెప్పుడు దత్వమెవ్వడు దాన విశ్వరూపుడనగ విస్తరిల్లు. ఎవరు సృష్టి చేత చైతన్యం పొందకుండా సృష్టియే అతని చేత చైతన్యం పొందుతుందో, జగములన్నీ నిద్రలో ఉండగా జాగరూకుడై ఎవరు ఈ బ్రహ్మాండాలు అంతటినీ తెలుసుకుంటూ ఉంటాడో, ఆత్మకు ఆధారం ఎవరో, ఈ సమస్తం ఎవరై ఉన్నారో, ఇదంతా ఎవరికి స్వంతమో, తాను కనబడకుండా ఎవరు అంతటినీ చూస్తూ ఉంటారో, ఎవని దృష్టికి ఎదురులేదో, సృష్టి స్థితి లయాలు లేక ఎవరు అన్ని ఎడలా ఎడము లేకుండా ఉంటారో, తన మహత్వ సంజ్ఞ చేత ఎవడు తత్వంతో తానే విశ్వరూపుడై విస్తరించి ఉంటాడో అతనికి నమస్కారము. అహంకారము లేనివాడు, పండితుడు, ఆహారం తిననివాడు, పరిపూర్ణుడు, ఇతరుల చేత ప్రేరేపణ పొందనివాడు, నరులకు కర్మఫలాలను ఇచ్చి శిక్షించేవాడు, తన ధర్మ మార్గంలో నిలిచినవాడు, సమస్త ధర్మాలను భావించేవాడు అయిన పరమేశ్వరునకు నమస్కరిస్తూ ఉన్నాను అని ఉపనిషద్వాక్యార్థాలను ఉచ్చరిస్తూ మనువును చూచి, రక్కసులు దినగడగిన వెక్కసమున యజ్ఞనామ విష్ణుడు వారింజక్కడిచె చక్రధారల మిక్కుటముగ వేల్పులెల్ల మేలని బొగడన్. రాక్షసులు అతనిని తినివేయాలి అని చూశారు. అలా చూడగా యజ్ఞుడు అనే పేరు కలిగిన విష్ణువు విజృంభించాడు. వారిని చక్రధారల చేత సంహరించాడు. దేవతలందరూ మేలు మేలు అని మిక్కిలిగా పొగిడారు. ఇది మొదటి మన్వంతరం. ఇక రెండవ మన్వంతరం గురించి విను. స్వారోచిషుండన సప్తార్జి బిడ్డడు మనువు వానికి నాద్యుమత్సు శేనరోచిష్మదాదులారూఢ పుత్రులు ధాత్రినేలిరి రోచనుడింద్రుడయ్యే. నదికులు తుషితాదులు మరులూర్జస్తంభముఖ్యులాఢ్యులు సప్తమునులు నాడు వేదశిరుండను విప్రుని దయతకు దూషితకు పుత్రుడై తో యజ్ఞాక్షుండవతరించెను విభుడన నశీత్యష్ట సహస్రమునులు నధికులైన వారు ఘనులను గ్రహింపగౌమారక బ్రహ్మచారియగుచునతడు సలిపి వ్రతము. అగ్నిపుత్రుడైన స్వారోచిషుడు మనువు అయ్యాడు. అతనికి ద్యుమంతుడు, సుషేనుడు, రోచిష్మంతుడు మొదలైన ప్రసిద్ధమైన కొడుకులు కలిగారు. వారు ఈ ధరా భూమిని అంతా పాలించారు. రోచనుడు ఇంద్రుడయ్యాడు. ఆ సమయంలో తుషితులు మొదలైన వారు దేవతలు, ఊర్జస్తంభుడు మొదలైన ప్రముఖులు సప్తర్షులు, వేదశిరుడు అనే బ్రాహ్మణునికి అతని భార్య తుషితకు విభుడు అనే పేరుతో శ్రీహరి అవతరించాడు. అతడు బాల్యం నుండియే బ్రహ్మచారి అయి 88,000 మంది మునుల అనుగ్రహంతో వ్రతదీక్షను చేశాడు. ఆ తర్వాత మనువు మూడవ వాడు మనుజేంద్రయుత్తముండన ప్రియవ్రతునకు నాత్మజుండు పాలించె నెలయల్ల భవన సృంజయ యజ్ఞహోత్రాదులాతని పుత్రులధిక గుణులు. వశిష్ఠుని కొడుకులు ప్రమదాదులైరి సప్తర్షులు నమర విభుడు సత్యజిత్తను వాడు సత్యభద్రాద్యులు సురలు ధర్మునికిని సోనృతకును బుట్టి సత్యనియతి పురుషోత్తముడు సత్యసేనుడనగా దుష్టశీలయుతుల ధనుజయక్షపతుల దండించె సత్యజిన్మిత్రుడగుచు జగము మేలనంగా. ఓ రాజా, ప్రియవ్రతుని కొడుకైన ఉత్తముడు మూడవ మనువు. అతని కొడుకులు పవనుడు, సృంజయుడు, యజ్ఞహోత్రుడు మొదలైన భూమిని పాలించారు. మొదలైన వారు ఆ భూమిని పాలించారు. వశిష్ఠుని కొడుకులు మిక్కిలి గుణవంతులైన ప్రమదుడు మొదలైన వారు సప్తర్షులే అయ్యారు. సత్యజిత్తు అనేవాడు ఇంద్రుడు, సత్యభద్రుడు మొదలైన వారు దేవతలు. ధర్మునికి సూనృతకు సత్యసేనుడు అనే పేరుతో శ్రీహరి పుట్టాడు. అతడు సత్యనియమం కలిగినవాడు. సత్యజిత్తుకు మిత్రుడై జగము కొనియాడే రీతిగా దుష్టులైన రాక్షసరాజులను యక్షులను దండించాడు. గజేంద్ర మోక్షణ కథా ప్రారంభము. ఇక నాలుగవ మనువు యొక్క కాలం గురించి వివరిస్తాను. ఓ మనుజేశ్వర, మానవాధీశ్వర మనువు నాల్గవ వాడు తామసుండనంగనుత్తముని భ్రాత పృథివీపతులు కేతువృషణరఖ్యాత్యాదులతని పుత్రులు సద్గురధిక బలులు సత్యక హరివీర సంజ్ఞులు వేల్పులు త్రిశిఖనామము వాడు దేవ విభుడు మునులు జ్యోతిర్వ్యోమ ముఖ్యులు హరి పుట్టె హరిమేధునకు ప్రీతి హరినియందు.
గ్రాహబద్ధుడైన గజరాజు విడిపించి ప్రాణభయము వలన బాపిగాచే హరిదయా సముద్రుడఖిల లోకేశ్వరుడని నసుకుని జూచి యవని విభుడు. ఓ మనుజేశ్వర, ఉత్తముని సోదరుడైన తామసుడు నాలుగవ మనువు. కేతువు, వృషుడు, నరుడు, ఖ్యాతి మొదలైన 10 మంది అతని కొడుకులు రాజులయ్యారు. సత్యకులు, హరివీరులు అనేవారు దేవతలయ్యారు. త్రిశికుడు అనే పేరు గలవాడు దేవేంద్రుడుగా అయ్యాడు. జ్యోతిర్వ్యోమాదులు మునులు. హరిమేధుడనే వానికి హరినియందు శ్రీహరి అవతరించాడు. అతడు దయాసముద్రుడు, అఖిలలోక లోకేశ్వరుడు. మొసలి చేత చిక్కిన గజరాజును విడిపించి అతనికి ప్రాణభయం తప్పించి కాపాడాడు అని చెప్పిన శుకమహర్షిని చూచి రాజు పరీక్షిన్ మహారాజు ఇలా అడిగాడు. నీరాటవనాటములకు బోరాటమెట్లు గల్గె పురుషోత్తముచే నారాటమెట్లు మానెను ఘోరాటవిలోని భద్రకుంజరమునకున్. నీటిలో ఉండే మొసలికి అడవిలో తిరిగే ఏనుగుకు పోరాటం ఎలా సంభవించింది? ఘోర అరణ్యంలోని మదపుటేనుగు యొక్క ఆర్తిని పురుషోత్తముడు ఎలా పోగొట్టాడు? మునినాద ఈ కథాస్థితి వినిపింపుము వినగ నాకు వేడుక పుట్టెన్ విని ఎదగర్ణేంద్రియముల పెనుబండువు సేయు మనము ప్రీతి బొందన్. మునీశ్వర, ఈ కథను నాకు తెలియజేయండి. వినాలని నాకు చాలా కుతూహలంగా ఉంది. చెవులకు పండుగలా మనసుకు ప్రీతి కలిగేలా వింటాను. ఏ కథలయందు పుణ్యశ్లోకుడు హరిసెప్పబడును సూరిజనముచే నా కథలు పుణ్య కథలని ఆకర్ణింపుదురు పెద్దలతి హర్షమునన్. పండితులు ఏ కథల యందు పుణ్యకీర్తి అయిన హరిని గూర్చి చెబుతారో ఆ కథలు పుణ్యకథలని పెద్దలు అత్యానందంతో వింటూ ఉంటారు. ఈ రీతిగా ప్రాయోపవేశానికి కూర్చున్న పరీక్షిన్ మహారాజు బాదరాయణుని కొడుకైన శుకమహర్షిని అడిగాడు అని సభలో ఉన్న మునులందరినీ చూచి సూతుడు పరమానందంతో అంత శుకమహర్షి ఆ పరీక్షిన్ మహారాజుకి ఇలా చెప్పసాగాడు అని సూతుడు పరమానందంతో శౌనకాదులకందరికీ కూడా తెలియచెప్తూ ఇలా ప్రారంభించాడు. రాజేంద్ర విను సుధారాశిలోనొక పర్వతము త్రికూటంబన ధనరుచుండు యోజనాయుతమగునున్న తత్వంబును నంతియ వెడలుపు నతిశయిల్లు గాంచనాయసారకలధౌతమయములై మూడు శృంగంబులు మొనసియుండు దటశృంగ బహురత్న ధాతు చిత్రితమలై దిశలు భూనభములు తేజరిల్లు భూరి భూజలతా కుంజ పుంజములును మ్రోసి పరతెంచు సెలయేటి మొత్తములను మరగి తిరిగెడి దివ్య విమానములను జరుల క్రీడించు కిన్నెర చేయము గలిగి. ఓ మహారాజా విను, పాలసముద్రంలో త్రికూటము అనే పర్వతం ఉన్నది. అది 10,000 యోజనాల ఎత్తు, అంతే 10,000 యోజనాల వెడల్పుతో ఉన్నది. దానికి 3 శిరాలు అంటే 3 శిఖరాలు ఉన్నవి. ఒకటి బంగారము, 2 ఇనుము, 3 వెండితో నిండి ఉన్నవి ఆ 3 శిఖరాలు కూడా. పార్శ్వాలలో కూడా శిఖరాల పైన ఉండే రంగురంగుల రత్నాల చేత, గైరికాది ధాతువుల చేత దిక్కులు, భూమి, ఆకాశము మెరిసిపోతూ ఉంటాయి. ఆ పర్వతంపై పెద్ద పెద్ద చెట్లు, లతలు, పొదలు ఉన్నాయి. సెలయేళ్లు రొద చేస్తూ ప్రవహిస్తూ ఉంటాయి. ఆ కొండ చర్యలలో కిన్నెరులు దివ్య విమానాలు ఎక్కి తిరుగుతూ ఉంటారు. ఆ పర్వతం మీద ఇంకా మాదీ ఫలము, లవంగము, పుల్లమాది ఫలము, మామిడి, మొగిలి, జీడి, అంబాళము, తెల్ల తెగడ, పనస, రేగు, పొగడ, ప్రబ్బలి, మర్రి, కొండమల్లె, మొల్ల, ఎర్రగోరంట, తుమ్మ, కోవిధారము, ఖర్జూరము ఇలా మొదలైన పెద్ద పెద్ద వృక్షాలున్నాయి. అంతేకాదు నారికేళము, వావిలి, చందనము, వేము, మందారము, నేరేడు, నిమ్మ, పూలగురివింద, ఇప్పె, తాడి, తక్కోలము, తమాలము, నెరకతాడి, రసాలము, మద్ది, మోదటి, మారేడు, ఉసిరిక, పోక, కడిమి, గన్నేరు అనే ఇంకా అనేక రకాల ఫలవృక్షాలు, ఇంకా అరటి, వెలగ, ఉమ్మెత్త, కలజివి, దిరిసెన, ఇరుగుడు, అశోక, మోదుగ, పొన్న, సురపొన్న, సంపెంగ, మెట్టతామర, మరుమల్లె, మంచిదైన మొదలైన రకరకాల లతలు, పూల వృక్షాలు, ఫలాలతో నిండిన పెద్ద పెద్ద వృక్షాలు, ఇలా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. వాటికి నిరంతరం కూడా వసంత సౌభాగ్యోదయమే, ఎల్లప్పుడూ కూడా ప్రఫుల్లంగా హృదయానురంజితంగా ఉండేది. అందుచేత అవి ఎప్పుడూ పొటమరిస్తూ, చిగురిస్తూ, మొగ్గ తొడుగుతూ, పుష్పిస్తూ, ఫలిస్తూ ఉంటాయి.
కొమ్మలతో, రెమ్మలతో, తీగలతో అందంగా ఉంటాయి. మణిరజను ఇసుకగా కలిగిన నిర్మలమైన ప్రవాహాలు వాటిని ఆనుకొని విచిత్రమైన పగడపు ఉద్యానవనాలు ఉన్నాయి. ఆ వనాలలో చిలుకలు, కోయిలలు గుమికూడి పండిన పండ్లను తమ ముక్కులతో పొడవుగా కారుతున్న రసం కాలువలై ప్రవహిస్తోంది. బంగారంతో కూడిన కొలంలో తెల్ల కలువలు, ఎర్ర కలువలు, కమలాలు విప్పారి పరిమళాలను వెదజల్లుతూ ఉన్నాయి. ఆ సువాసనలన్నింటినీ ఆస్వాదించి అలిసి మత్తెక్కి ఆడ తుమ్మెదలతో కలిసి కొదమ తుమ్మెదలు ఝుంకార గీతాలు పాడుతూ ఉన్నాయి. ఆ తుమ్మెదల ఝుంకారానికి తోడుగా వాటి ప్రక్కనే శకుంత పక్షులు, కలహంసలు, కారండవ పక్షులు, నీటికోళ్ళు, చక్రవాకాలు, కొంగలు, కొక్కెరలు, చీమ కొక్కెరలు మొదలైన నీటి పక్షులు చేసే రొదలు ఆకాశమంతా నిండి చెవులు దిబ్బడ వేసేలా చేస్తూ ఉన్నాయి. ఆ కొండ చర్యలలోని గుహలు సూర్యకాంతమణులు, మరకతాలు, పద్మరాగాలు, వజ్ర వైడూర్య నీల గోమేదిక పుష్యరాగాదులతో నిండిపోయి బంగారమయమయ్యి వెండిమయమయ్యి ఉన్నాయి. బంగారంతోనూ వెండితోనూ నిండిపోయి ఉన్నాయి. ఆ చర్యలలో గుహలలో విద్యాధరులు, దేవతలు, సిద్ధులు, చారణులు, గరుడులు, గంధర్వులు, కింపురులు, కిన్నెరులు, కింపురుషులు భార్యలతో పాటు నిరంతరము సరస సల్లాపాలతో సంగీత ప్రసంగాలతో విహరిస్తూ ఉంటారు. ఆ అడవిలో మత్తేబాలు, గురుపోతులు, గండబేరుండాలు, ఖడ్గమృగాలు, సింహాలు, శరభాలు, పులులు, కుందేళ్లు, చమరీ మృగాలు, ముండ్ల పందులు, ఎలుగుబంట్లు, జింకలు, తోడేళ్ళు, అడవి పందులు, అడవి దున్నలు, కోతులు, పెద్ద పెద్ద పాములు, పిల్లులు మొదలైన జంతువులు ఎప్పుడూ పోట్లాడుకుంటూ ఉంటే ఆ సంరంభానికి యమకింకరులు సైతం భయపడి శరణు కోరుతూ ఉంటారు. భిల్లి భల్లలు లాయక భల్లుక ఫణి ఖడ్గ గవయవలి ముఖ చమరి జిల్లి హరి శరభక కిటి మల్లాద్భుత కాకఘూకమయమగు నడవిన్. ఆ అడవిలో చెంచతలు, చెంచులు తిరుగుతూ ఉంటారు. అడవి దున్నలు, ఎలుగుబంట్లు, ఖడ్గమృగాలు, గురుపోతులు, కోతులు, చమరీ మృగాలు, అడవి ఈగలు, సింహాలు, శరభాలు, అడవి పందులు, అచ్చెరువు గొలిపే కాకులు, గుడ్లగూబలు ఆ అడవి అంతటా నిండి ఉన్నాయి. అన్యాలోకన భీకరంబులు జితాశానేక పానీకముల్ వన్యే భంబులు గొన్ని మత్తతనులైవ వ్రజ్యా విహారాగతో ధన్యత్వంబున భూరి భూధర ధరి ద్వారంబులందుండి సౌజన్య క్రీడలా నేరుగాలివడి కాసారావగాహార్థమై. ఈ అడవిలో కొన్ని మదించిన ఏనుగులు ఉన్నాయి. అవి ఇతర జంతువులకును చూడడానికే భయం కలిగించేవి. దిగ్గజాలను సైతం ఓడించగలిగినవి. గుంపు కట్టి విహరించడం వలన ఆ ఏనుగులకు దాహం వేసింది. ఆ ఏనుగుల గుంపు పెద్దవైన కొండ గుహల లోపల నుండి వచ్చి చెర్లాటలు ఆడుతూ నీటిగాలి సోకి ప్రవాహంలో దిగాలి అనుకున్నాయి. అంధకార వెళ్ళనద్రి గుహాంతర వీధులందు బగలు వెరచిడాగి ఎడరు వేచి సంధ్యనినుడు వృద్ధతనున్న వెడలననగ గుహలు వెడలె గరులు. పగలంతా సూర్యునికి భయపడి పర్వత గుహల లోపల దాగుకున్న చీకట్లన్నీ సంధ్యాకాలంలో సూర్యుడు వృద్ధుడైపోవడం వల్ల సమయం వేచి చూచి గుహలలో నుండి బయటకు వచ్చాయా అన్నట్లుగా ఏనుగులన్నీ గుహల నుండి బయటకు వచ్చాయి. ఏనుగులు చీకట్ల వలె నల్లగా ఉన్నాయి అనే అర్థాన్ని స్ఫురింపజేస్తూ తలగవు కొండలకైనను మలగవు సింగములకైన మూర్ఖను కడిమింగలగవు పిడుగులకైనను నిలబల సంపన్న వృత్తి నేనుగు గున్నల్. ఆ గుంపులోని గున్న ఏనుగులైతే తమ బల సంపద చేత కొండలు అడ్డు వచ్చినా ఢీకొంటాయి, కానీ ఏమాత్రమూ తొలగిపోవు. ఎదిరించే సామర్థ్యంలో సింహాలకు కూడా వెన్నుచూపవు. పిడుగులు పడినా భయపడవు. పులుల మొత్తంబులు పొదరిండ్లలో ధూరు ఘోర భళ్ళు కముల్ గుహలు సొచ్చు భూదారములు నేల బొరియలలో డాగు హరిదంతములకే గుహరిన చయము మడువుల జొరబారు మహిష సంఘంబులు గండ శైలంబులగపులు బ్రాకు వల్మీకములు సొచ్చు వన భుజంగంబులు నీలకంఠంబులు నింగికెగయు వెరచి చమరి మృగంబులు విసరువాల చామరంబులు విహరణ శ్రమము వాయా భయద బరిహేల విహరించు భద్రకరుల గాలివారిన మాత్రాన జాలి పొంది. ఆ మదపుటేనుగులు భయంకరంగా విహరిస్తూ ఉంటే వాటి గాలి సోకిన మాత్రం చేతనే జంతువులన్నీ తప్పుకున్నాయి. శ్రమపడి పులులన్నీ పొదరిండ్లల్లో దూరాయి. ఘోరమైన ఎలుగుబంట్లు గుహల్లోకి వెళ్ళిపోయాయి. అడవి పందులు నేల బొరియల్లో దాక్కున్నాయి. లేళ్లన్నీ అన్ని దిక్కులకు చెదిరిపోయాయి. అడవి దున్నలు మడుగుల్లోకి చొరబడ్డాయి. కోతులు కొండలెక్కాయి. అడవి పాములు పుట్టల్లోకి దూరిపోయాయి. నెమళ్ళు ఆకాశానికి ఎగిరిపోయాయి. చమరీ మృగాలు భయపడి తమ తోకలైన చామరాలతో ఆ ఏనుగులకు విహరించడం వలన కలిగే శ్రమ తొలగిపోయేలా విసరుతూ ఉన్నాయి. ఆ ఏనుగులు వస్తూ ఉంటే జంతువులన్నీ చెల్లా చెదురు అయిపోయాయి అనే భావాన్ని స్ఫురింపజేస్తూ శ్రీ శుకమునీంద్రులు చెప్తూ ఉన్నారు. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రయో కోటియుగధారిణే నమః. ఓం శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. హరి ఓం తత్సత్.